తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ. ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని దూచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. కాకలిందకు సత్యము చాటగ కులగతినే విడనాడెనయా. నారాముని కష్టం లోకంలో ఎవరూ పడలేరయ్యా. రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేరయ్యా. శత్రువులను త్యాగములో అతనికి సరిలేరయ్యా. కరుణాగుణము శరణు వారికి అభయగుణైనా అందరి బంధువయ్యా రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయము, భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసుని ఆలయమును కట్టించనయా. సీతారామ లక్ష్మణుల ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాములు పర్ణశాలాదిగో, సీతారాముల తిలకములాడి శేష తీర్థమదిగో. రామ భక్తితో నదిగా మారి శబరిదేనయ్యా. రామ భక్తితో నదిగా మారి శబరిదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యము కడిగి గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయు మా సీతారామయ్యా, కోరికలు చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా.
రామ జై ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద.
ఊరికే
రామచరణం. ఇంతవరకు
లేదు, ఇంకా ఇంట్లో ఉన్నాయి ఇంకా క్వాలిటీస్.
దీప కార్యక్రమం అందరూ కూడా పాల్గొనిస్తున్నారు.
వాడి పోదు భరతనాట్యం ఉందంట.
లక్ష దీపోత్సవం అంటే మన ఇంట్లో కూడా దీపం వెలిగించుకుంటాము.
ఉందంట అది
ఈ విశేషమైన శుభదినంలో అందరికీ కూడా ఈ సదవకాశం మన ప్రాంతంలో అందరికీ కూడా అందేట్ల విధంలో దేవస్థానం మండలి వాళ్ళు కావచ్చు, మన శ్రీ శ్రీ చలపతి స్వామి వ్యవస్థాపకులు వీళ్ళు కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ప్రతి సంవత్సరము హనుమత్ జయంతి కానీ మన శివరాత్రి టైంలో కూడా ఈ లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చేతులతో వాళ్ళ దీపారాధన చేసే అవకాశాన్ని అందరికీ కూడా పరిమితం చేస్తున్నారు. ఆ దేవుడి దేవుడి కృపా కటాక్షంతో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యా కార్యక్రమాలు చేపించే చేస్తారని ఆ దేవుడికి మనమందరూ కూడా ఒక్కపాటి ఒకసారి జై లక్ష్మీ రమణ గోవింద, బయలాంజనేయ స్వామి పార్వతీశ్వరార్థ గోవింద, సమస్త దేవతా మూర్తులందరికీ ఒకసారి గోవింద. ఓం నమో పార్వతీ పదే హర హర మహాదేవ శంభో. తదుపరిగా కార్యక్రమంలో మొదలుగా దీపారాధన కార్యక్రమం అయిపోయి ఉంది. కొద్ది కొంచెంలోనే వాద్యగోష్ఠి వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమం ఇచ్చేస్తున్నారు, సన్నిధిలోకి ఇచ్చేస్తున్నారు ఆల్రెడీ. కొంచెంలోనే మంచి మధురమైన భక్త రసమంజరి కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి భక్త మహాశయులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఈ సన్నిధిలో భాగవహించి ఆ కార్యక్రమంలో కూడా భాగవహించి దేవదేవుడి కృపా కటాక్షం పాత్రగా మీ విజ్ఞప్తి. కొద్ది క్షణాల్లోనే కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి అందరూ కూడా సావధానం సహకరించాలని విజ్ఞప్తి. ఇప్పుడు గురువు గారు ఒక పాట పాడారు కదా, వాళ్ళు తగినట్టుగా మంచి మ్యూజిక్ అంతా వచ్చింటుంది. మ్యూజిక్ లో ఇదే ఎత్తర పాటలు భక్త రసమంజరి కార్యక్రమం అక్కడ బ్యానర్ అంతా అయినారు కదా, దానికి తగినట్లు మంచి రసవంతమైన దేవుని పాటల కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా భావించాలని విజ్ఞప్తి. సాంశరం అయ్యప్ప భక్తులు మాకొచ్చి మా సన్నిధానంలో చెప్పలేదని బేజారు పడద్దని, ఎన్ని తప్పులున్నా కూడా అవన్నీ కూడా నాదే అనుకుని నన్నే క్షమించాలని.